ఈరోజు జోహో బీసీ అంటే ఇది బీసీలకు సంబంధించిన సభ, బీసీ ఎస్టీ మైనార్టీ వర్గాలకు సంబంధించిన సభ. ఈ సభ రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు మన అనంతపురంలో ఈరోజు ఈ యొక్క బీసీ జయహో సభ జరుపుకుంటున్నాం. అనంతపురం నడిబొడ్లో 5వ రోడ్డు 43, 46 డివిజన్లో సాయిబాబా గుడి దగ్గర ఈ సభని జయప్రదం చేసుకుంటున్నాం. సభాధ్యక్షులు సిమెంట్ పాలన్న గారికి, గౌరవనీయులు మన బీసీల ముద్దు బిడ్డ, అందరి ఆత్మబంధు, మన మాజీ మంత్రివర్యులు తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు కాలువ శ్రీనివాసులు గారికి, అనంతపురం అంటేనే అభివృద్ధి అంటేనే పరుగులు పెట్టించే వ్యక్తి, అనంతపురాన్ని అన్ని రంగాలుగా అభివృద్ధి చేసిన దాత మన మాజీ శాసనసభ్యులు వైకుంఠ ప్రభాకర్ చౌదరి గారు. రాష్ట్రంలో వేదిక మీద ఉన్న నాతోటి రాష్ట్ర కార్యదర్శులకి, తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, వేదిక మీద ఉన్న పెద్దలకు, తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, పత్రికా మిత్రులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం రాష్ట్ర పార్టీ మొదలుపెట్టింది. గతంలో 2014 నుంచి 2019 వరకు బీసీలకు ఏ విధంగా పెద్దపీట వేసాం, బీసీలు ఏ విధంగా ఆదుకున్నాం, రాష్ట్రం విడిపోయింది. 16,000 కోట్లు లోటు బడ్జెట్లో ఉన్నా, ఇక్కడ మన ప్రభాకర్ చౌదరి ఎమ్మెల్యేగా ఉన్నా, మన కాలువ శ్రీనివాస మంత్రిగా ఉన్నప్పుడు బీసీలకు పెద్ద పీట వేయాలని బీసీలకి 40,000 కోట్లు కేటాయించి ఆ రోజు ప్రతి బీసీలకి 1,00,000 రూపాయలు సబ్సిడీ, 1,00,000 రూపాయలు లోన్ ఇచ్చి మన బీసీలను ఆదుకునే ఘనత తెలుగుదేశం పార్టీది, నారా చంద్రబాబు నాయుడు. అంతేకాదు, మన అన్ని కులాలకి అన్ని రకాలుగా మన సమయభావం లేదు కాబట్టి మళ్ళా బాగా జగన్మోహన్ రెడ్డి అరాచకాలు, అవినీతిని అన్ని కూడా వెలుగులోకి తీసుకొచ్చి ఈ రాష్ట్ర ప్రజలకి ఏ విధంగా తెలుగుదేశం పార్టీ న్యాయం చేస్తారని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం.